BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జగన్ రెడ్డి పరిపాలనలో ఆకలి ఎక్కువగా కనిపిస్తా ఉంది. ఆకలి ఎక్కువగా కనిపిస్తా ఉంది వైసీపీ పరిపాలనలో. పేదవాళ్ళు మూడు పూటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు. రాత్రిపూట ఆకలిగా ఉంటే మంచినీళ్లు తాగి నిద్రపోతున్నారు. ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్లో ఆకలి ప్రదేశ్గా మారిపోయింది ఈరోజు. కారణం ఎక్కడ పట్టినా నిరుద్యోగం. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు, ప్రభుత్వ ఉద్యోగం. దళితులకు ద్రోహం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి దళితులకు కావాల్సినటువంటి స్కాలర్షిప్లు ఇవ్వలేదు. దళితులకు కావాల్సిన ఫైనాన్స్ కార్పొరేషన్ మూసేశాడు. దళితులకు రావాల్సినటువంటి ఇళ్లు కూడా ఆపేశాడు. మరి ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ఎస్సీలను చాలా హీనంగా చూస్తున్నారు. తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి చూస్తే అక్కడ కూడా ఎస్సీలను హీనంగా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దళిత వ్యతిరేకగా మారాడు. అందరూ దళితులంతా ఎస్సీలంతా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్కు ఓటు వేయాలని అందరూ ఆశతో ఆలోచనతో ఉన్నారు. మైనారిటీలు, ముఖ్యంగా ముస్లింలు ఈరోజు దువాలు చేస్తున్నారు ఇళ్లల్లో. ఎందుకు? బీజేపీ ఓడిపోవాలి, కాంగ్రెస్ రావాలని ఈరోజు దువాలు చేస్తున్నారు. మరి సిపిఐ, సిపిఎం రెండు పార్టీలు అన్నీ కలిసి, కాంగ్రెస్ పార్టీ అన్నీ కలిసి మొన్ననే అనంతపూర్లో మీటింగ్ పెడితే నా పెళ్లి రోజు కూడా అంత సంతోషంగా లేదు. మరి సిపిఎం జెండాలు, ఎర్ర జెండాలు అనంతపూర్లో కాంగ్రెస్ జెండాలతో కలిసిన రోజే దేశంలో మార్పులు, పెను మార్పులకు సంకేతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి 10-15 సీట్లకే పడిపోవడం ఖాయం. మా మిత్రుడు చంద్రబాబు నాయుడు నాకు 49 సంవత్సరాలుగా ఆయన తెలుసు. కాంగ్రెస్లో ఆయన ఎమ్మెల్యే చేశాం చంద్రగిరి నుంచి 1978లో. కాంగ్రెస్ పార్టీ ఆయన్ని మరి మంత్రిగా చేసింది. మంత్రిగా చేసిన తర్వాత ఎన్టీ రామారావు కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. పక్కకెళ్ళాడు ముఖ్యమంత్రిగా. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటూ కాళహస్తికి ఏమి చేశాడు చంద్రబాబు నాయుడు?
14 సంవత్సరాల్లో కనీసం వచ్చి ఒక చెట్టు కూడా నాటినట్టు లేదు. కానీ ఎవరైనా ఒక అబ్బాయికి ఆడన్న కాలేజీలో సీటు కూడా ఇప్పించినట్టు లేదు. మరి అంతేకాదు, ఒక్కరికి కూడా కాళహస్తిలో ఉద్యోగం ఇప్పించినట్టుగా నేను వినలేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాల్లో పూర్తిగా ఫెయిల్ అయ్యాడు అని తెలియజేస్తూ, మరి అది ఏమి కర్మో నాకైతే తెలియదు. చంద్రబాబు నాయుడు పోయి కమ్యూనిస్టులతో చేరుంటే సుఖంగా అధికారంలోకి వచ్చి ఉండేవాడు. ఈరోజు పోయి పోయి పొయ్యిలో పడిపోయాడు. బీజేపీ పొయ్యిలో పడిపోయాడు. బీజేపీలో పొయ్యి పడి ఏమైపోతాడో నాకైతే తెలియదు. మరి పూర్తిగా చంద్రబాబు నాయుడు పూర్తిగా విఫలమయ్యాడు. భారతీయ జనతా పార్టీతో జతగట్టి కట్టకుండా ఉంటే ఏదన్నా అవకాశం ఉండేది. కమ్యూనిస్టులతో కలిసి పోయి ఉంటే కూడా కొంత బాగుండేది. ఆయన కర్మ, ఏం చేస్తాం. మరి కాంగ్రెస్ పార్టీకి గాలి కొడతా ఉంది, కనపడటం లేదు, భయపడుతున్నారు అందరూ. ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళ రేషన్ కార్డులు తీసేస్తారేమోనని, పోలీస్ స్టేషన్లో కేసులు పెడతారని భయంగా ఉన్నారు. ఈరోజు దళితులే కాదు, ముస్లింలే కాదు, క్రైస్తవులే కాదు, సిపిఐ సిపిఎం పార్టీలే కాదు, ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఉన్నారు. సర్పంచులు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఉన్నారు. అంగన్వాడీ వర్కర్లు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఉన్నారు. ఎప్పుడు లేనటువంటి వ్యాపారస్తులు కూడా కాంగ్రెస్కు ఓటేయాలి. ఎందుకు మీరు ఎందుకు వేస్తారు అని నేను అడిగితే వాళ్ళు చెప్తున్నారు, అయ్యా ఈ జిఎస్టీ బాధుడు ఎక్కువైపోయింది, మేము తట్టుకోలేకపోతున్నామని. విద్యావంతుల్లో కూడా మార్పు వచ్చింది. దేశ ప్రధానమంత్రి పోయి ఒక మతాన్ని కాదు అన్ని మతాలని సమానంగా కలుపుకోపోవాలి. అట కాకుండా పోయి అక్కడ గుంటల్లో మునగతాడు, అక్కడ పోతాడు, ఏదేదో పిచ్చి పనులు చేస్తున్నాడు. తెలివి తక్కువ ప్రధానమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి తెలివి తక్కువ ముఖ్యమంత్రి అని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం. గెలిచిన మొదటి రోజే ప్రతి పేదవాడికి, నిరుపేదకు 5,000 రూపాయలు మేము ప్రతి ఇంటికి చేరుస్తాం. సంవత్సరానికి 60,000 రూపాయలు ఖచ్చితంగా ప్రతి పేద కుటుంబానికి చేరుస్తామని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలుంటే అడగమని దయచేసి చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
రానున్న ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు వస్తాయి?
అయ్యా,
రానున్న ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు?
మాకు 130 అసెంబ్లీ సీట్లలో మేము గెలుస్తాం. మీరు నవ్వుతూ ఉండండి, మమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉండండి, మాకేం ఇబ్బంది లేదు. 1978 రిపీట్ కాబోతుంది. 78లో సుబ్రహ్మణ్యం నాయుడు అని ఒక ఆయన ఉండేవాడు. పాపం ఆడనో చీట్లు ఆడుతుంటే తీసుకొచ్చి టికెట్ ఇస్తే అక్కడెక్కడో పెట్టాము. అక్కడ మీటింగ్ పెడితే చేతులు ఊపిపోయింది, ఇందిరాగాంధీ గెలిచిపోయారు. ఈరోజు 1978 రిపీట్ కాబోతుంది.
కాబట్టి మాకు అనుమానం లేదు. ఈ రెండు పార్టీలు, వైసీపీ పార్టీకి తర్వాత టీడీపీలకు 50 సీట్లు లోపు రావడం ఖాయం, ఖాయం, ఖాయం. ఎందుకు? ప్రజలు విసిగిపోయారు. గత 5 సంవత్సరాల్లో టీడీపీ ఏమీ చేయలేకుండా పోయింది. మరి అంతేకాదు, వైసీపీ కూడా 5 సంవత్సరాల్లో ఏమీ చేయలేకపోయింది. రాజధాని విషయాన్ని గురించి ప్రస్తావించదలుచుకున్నాను. రాజధాని 300 సంవత్సరాల నాడు బ్రహ్మం గారు చెప్పారు. బ్రహ్మయ్య గారు చెప్పిందల్లా జరుగుతూ ఉంది, కాలజ్ఞానంలో రాసి ఉంది. తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయి తీరుతుందని బ్రహ్మయ్య గారు చెప్పారు. మరి ఆ రోజు 70 సంవత్సరాల నుండి మద్రాసు నుంచి వచ్చినటువంటి ఆంధ్ర, మరి ఆ రోజు ఎన్జి రంగా గారు చెప్పారు తిరుపతిని రాజధాని నగరం చేయమని. మరి ఆ రోజు సంజీవరెడ్డి ఎగతాళి చేస్తా ఉండండి, మాకేం ఇబ్బంది లేదు. 1978 రిపీట్ కాబోతుంది. 78లో సుబ్రహ్మణ్యం నాయుడు అని ఒక ఆయన ఉండేవాడు. పాపం ఆడనో చీట్లాడుతుంటే తీసుకొచ్చి టికెట్ ఇస్తే అక్కడెక్కడో పెట్టాము. అక్కడ మీటింగ్ పెడితే చేతులు ఊపిపోయింది, ఇందిరాగాంధీ గెలిచిపోయారు. ఈరోజు 1978 రిపీట్ కాబోతుంది. కాబట్టి మాకు అనుమానం లేదు. ఈ రెండు పార్టీలు, వైసీపీ పార్టీకి తర్వాత టీడీపీలకు 50 సీట్లు లోపు రావడం ఖాయం, ఖాయం, ఖాయం. ఎందుకు? ప్రజలు విసిగిపోయారు. గత 5 సంవత్సరాల్లో టీడీపీ ఏమీ చేయలేకుండా పోయింది. మరి అంతేకాదు, వైసీపీ కూడా 5 సంవత్సరాల్లో ఏమీ చేయలేకపోయింది. రాజధాని విషయాన్ని గురించి ప్రస్తావించదలుచుకున్నాను. రాజధాని 300 సంవత్సరాల నాడు బ్రహ్మం గారు చెప్పారు. బ్రహ్మయ్య గారు చెప్పిందల్లా జరుగుతూ ఉంది, కాలజ్ఞానంలో రాసి ఉంది. తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయి తీరుతుందని బ్రహ్మయ్య గారు చెప్పారు. మరి ఆ రోజు 70 సంవత్సరాల నుండి మద్రాసు నుంచి వచ్చినటువంటి ఆంధ్ర, మరి ఆ రోజు ఎన్జి రంగా గారు చెప్పారు తిరుపతిని రాజధాని నగరం చేయమని. మరి ఆ రోజు సంజీవరెడ్డి దాన్ని కర్నూలుకు తీసుకెళ్ళాడు. కర్నూలు నుంచి ఆయన మళ్ళా హైదరాబాద్ తీసుకెళ్ళాడు. హైదరాబాదులో ఉన్నటువంటి రాజధానిని మన ప్రాంతంలో ఎవరికి సహాయం చేయనటువంటి, తన సొంత తమ్ముడు కూడా సహాయం చేయనటువంటి చంద్రబాబు నాయుడు స్వార్థ ఆర్థిక రాజకీయ ప్రయోజనాల కొరకు, మరలా చెప్తున్నాను, స్వార్థ ఆర్థిక రాజకీయ ప్రయోజనాల కొరకు తిరుపతికి రావాల్సినటువంటి రాజధాని నగరాన్ని తిరుపతికి చెందినటువంటి బిడ్డ దాన్ని తుళ్ళూరుకు తీసుకోపోయి శపించబడ్డ స్థలంలో పోయి శాపంలో పడిపోయాడు. ఈరోజు కష్టాల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఈ ప్రాంతానికి రాయలసీమ బిడ్డ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రయోజనాలు కాపాడకుండా ఈరోజు మరి విశాఖపట్నం అంటాడు, 3 రాజధానులు అంటాడు, మళ్ళా హైదరాబాద్ అంటాడు. మరి నేను ఒక్కటి చెప్తున్నాను, బ్రహ్మంగారు చెప్పిన మాట వీళ్ళు వినలేదు.
ఆలోచించలేదు. అందుకే 5 సార్లు మద్రాసు నుంచి వచ్చినటువంటి రాజధాని 5 సార్లు పాలు కదా తంతే పోయినట్టు పోతా ఉంది రాజధాని. ఖచ్చితంగా తిరుపతి రాజధాని నగరం అవుతుంది. మీరు అడగొచ్చు, ఎక్కడ అవుతుంది, ఏడుందా భూములను అడగొచ్చు. ఏర్పేడు నుంచి రాపూరు దాకా, ఏర్పేడు ఎక్కడుందో మీకు తెలుసు, కాళహస్తి నియోజకవర్గంలో ఉంది. ఏర్పేడు నుంచి రాపూరు దాకా 1 లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఖాళీగా ఉన్నాయి. ఏ రైతును అడగాల్సిన పని లేదు, రైతుల దగ్గర కొనాల్సిన పని లేదు. 1,00,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. మీరు అడగొచ్చు, నీళ్లు ఎక్కడున్నాయని. కండలేరులో నీళ్లున్నాయి, కావలసినటువంటి మంచి నీళ్లు. మరి అంతేకాదు, మంచి వాతావరణం. ఏడేం భూకంపాలు రావు, తుఫాన్లు రావు, సునామీలు రావు. మరి మంచి వాతావరణం. హైదరాబాదు లాగా జూబిలీ హిల్స్, బంజారా హిల్స్ అంటారు. ఇక్కడ వెంకటగిరి హిల్స్ ఉన్నాయి, రాపూరు హిల్స్ ఉన్నాయి. అంతేకాదు, అంతర్జాతీయ విమానాశ్రయం పక్కనే ఉంది. 7 జాతీయ రహదారులు ఉన్నాయి, 7 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, వందల కొద్ది హాస్పిటళ్ళు ఉన్నాయి, వందల కొద్ది కాలేజీలు ఉన్నాయి. మరి ఇంతకంటే అనువైన ప్రాంతం. నేను మొన్న అనంతపూర్లోకి వెళ్ళి నేను మాట్లాడాను, తిరుపతిని రాజధాని చేస్తామంటే ఆ పక్కనే ఉన్న కాకినాడకు సంబంధించిన పళ్ళంరాజు మంచి ఆలోచన, శభాష్ అన్నాడు. మరి వెస్ట్ గోదావరి భీమవరానికి సంబంధించినటువంటి బాపిరాజు అన్నాడు, నేను తిరుపతి అయితే మాకు అభ్యంతరం లేదని. ఉత్తరాంధ్ర వాళ్ళైనా, పలనాడు వాళ్ళైనా, కోనసీమ వాళ్ళైనా, రాయలసీమ వాళ్ళైనా ఎవరు దీన్ని కాదనలేరు. ఒక్క మాట చెప్పదలుచుకున్నాను, ఇది దుర్మార్గం, అన్యాయం, అక్రమం. నిన్న మొన్న నేను అనంతపూర్కి వెళ్ళి వస్తుంటే 300 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఏముందయా 300 కిలోమీటర్లలో? ఒట్టి పనికి మాలిన భూములున్నాయి, రాళ్లున్నాయి, కొండలున్నాయి. ఎట్లా అన్నం దొరికేదెట్టా, ఉద్యోగాలు వచ్చేదెట్టా? మన గోదావరి నీళ్లు ఇక్కడికి రావు, కృష్ణా నీళ్లు ఇక్కడికి రావు. మొన్నొచ్చాడు మరి జగన్మోహన్ రెడ్డి, అది ఎక్కడ కుప్పానికి వచ్చి ఒంటేలు పోసినట్టు పోసేసిపోయినాడు అక్కడ నీళ్లు అంట. నీళ్లు ఒంటేలు పోస్తారు చూడు, పిల్లకాయలు చిన్న బిడ్డలు పోసినట్టు పోసిపోయినారు. మరి ఆ దాంతో పంటలు పడతాయా? మీరు అడగండి, మీరు చూడండి ఏంది ఇది. మరి ఏముంది రాయలసీమకి? కనీసం రాజధాని ఇవ్వాలి కదా. రాళ్ళు మాకు, నీళ్లు మీకు అని అంటున్నారు అందరూ. నీళ్లు ఎప్పుడు వాళ్ళకైనా, ఐశ్వర్యం అంతా అక్కడికైనా? ఆర్థిక ప్రయోజనాలు మనకు ఉన్నాయి, మనకు ఉద్యోగాలు కావాలి. హైదరాబాదు భాగ్యనగరం అయిందంటే రాజధాని వల్ల.